నమస్తే. ఈరోజు మన స్టూడియోలో ప్రముఖ ఐకాన్ ఆస్ట్రాలజర్ గట్టుపల్లి సురేష్ బాబు గారు ఉన్నారు. గురుగారితో మాట్లాడదాం. గురుగారు నమస్కారం.
జై శివనారాయణ.
గురుగారు, వశీకరణాల గురించి ఈ మధ్య చాలా ఎక్కువగా వింటున్నాం. సోషల్ మీడియాలో కూడా ఎక్కువ, వేరే ఛానల్స్లో కూడా ఈ వశీకరణ గురించి బాగా దీని మీద ఎక్కువ కంటెంట్ చేస్తున్నారు. నిజంగా ఈ వశీకరణాలు అనేవి ఉన్నాయా లేవా? మనం 2024లో ఉన్నాం, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ కూడా వచ్చింది. సో మరి ఇంకా స్టిల్ ఇంత టెక్నాలజీ డెవలప్ అయినా కూడా మరి వశీకరణాలు ఉన్నాయా లేవా? ఎవరైతే ఈ వశీకరణ విద్య చేస్తున్నారో అసలు వాళ్ళకి ఎలాంటి అర్హతలు ఉంటాయి? నిజంగా మరి వశీకరణ విద్యతో ఎదుటి వ్యక్తిని వశపరచుకోవచ్చు అంటారు ఏంటి? మరి ఇది ఎవరు చేయాలి? పూర్తి వివరాలు మాకు తెలియజేయండి వశీకరణాల గురించి.
అయితే మనకి ఇప్పుడు వశీకరణం ఏదైతే ఉందో ఇది చాలా గొప్పది. మామూలుగా ఏంటంటే వశీకరణం దీంట్లో చాలా రకాలు ఉంటాయి. బ్లాక్ మ్యాజిక్ వశీకరణం, బ్లాక్ మ్యాజిక్ చేతబడి, ముందు పెట్టడం, ముందు తీయడం, ఇవన్నీ చాలా ఉంటాయి రకాలు. ఇంకా చాలా ఉన్నాయి. ఇప్పుడు కొత్త కొత్తగా అయితే వేరే వేరేలా ఉన్నాయి. ఇంకా పేర్లు కూడా మనకు అంత ఐడియా లేదు. నాదిధ్యం అంటే మా భాషలో అయితే నాదిధ్యం, వైరాగ్యం. వైరాగ్యం అంటే పిచ్చెక్కి చేస్తారనమాట. వైరాగ్యం, నాదిధ్యం, ఆవిష్కరణం, తర్వాత బంధమూడ్యం, ఇవన్నీ కూడా ఏంటంటే భాష పరిజ్ఞానంలో చేసి భాషలు వేరే అయినా భావం ఒకటే అన్నట్టుగాను అనేక రకాలుగా చేసేటువంటి క్రియ ప్రక్రియలు ఉన్నాయి.
సో ఈ ప్రక్రియ విధానాలన్నీ ఒక్కొక్కదానికి వేరేగా ఉంటాయి అంటారు.
వేరే ఉంటాయి, వేరే విధానాలు ఉంటాయి అన్నమాట. అటుది ఇటుది ఇటు అటుది, తమ్మిని బిమ్మిం చేయొచ్చు, బిమ్మిని తమ్మిని చేయొచ్చు. దీనిలో కొన్ని కొన్ని ఉంటాయి, మ్యాజిక్స్ ఉంటాయి. కొన్ని కొన్ని కనికట్టు అంటారు. కనికట్టు ఏంటంటే ఆ కాసేపే ఉంటుంది. కనికట్టు ఏంటంటే నీ ముందు ఉన్నంత వరకే. కనికట్టు ఎలా ఉంటుందంటే ఈ యొక్క నోట్లో నుంచి శివలింగాలు తీయటం, చేతిలో నుంచి విభూతి తీయటం, కొబ్బరికాయని చేతిలో కాల్చడం, ఇవన్నీ కనికట్టు. అవి వారి చేతిలోనే అవుతాయి. దానికి కొన్ని క్రియలు ఉన్నాయి, అవి ఎవరైనా చేయొచ్చు.
ఓకే
ఆ క్రియలు తెలిస్తే చేయొచ్చు.
ఓకే.
ఓకేనా? అవి కొన్ని ఉంటాయి, మా దగ్గర ఉన్నాయి, అవి కూడా ఉంటాయి.
సో మ్యాజికల్ చేస్తూ ఉంటారు, వాళ్ళకి ట్రిక్స్ తెలుసు.
మ్యాజిక్కే, మ్యాజిక్స్ అంతే, ఏం లేదు, అవి మ్యాజిక్స్ చేయొచ్చు.
సో ట్రిక్స్ తెలిసి ఎవరన్నా చేయొచ్చు అంటారు.
ఇక అయితే కొన్ని ఉంటాయి వాస్తవానికి దగ్గరగా ఉంటాయి. అవి ఏంటంటే బ్లాక్ మ్యాజిక్. ఇవి ఏంటంటే క్రియలు. ఇప్పుడు మీకు చెప్పినటువంటి క్రియలు, ఈ రుద్రాక్షలు కానివ్వండి, శివలింగాలు, విభూది, అరటిపళ్ళు తుంచడం, ఇవన్నీ క్రియలు. ఇవి ఎవరైనా చేయొచ్చు. మ్యాజిక్స్ అవి, బ్లాక్ మ్యాజిక్ కాదు, మ్యాజిక్స్, జస్ట్ మ్యాజిక్స్ అంతే.
ఓకే.
ఇవన్నీ కనికట్టు అంటారు. ఇవి అయిపోయింది. రియల్గా చెప్పుకుంటే బ్లాక్ మ్యాజిక్, హిప్నాటిజం, మందు పెట్టడం, అలానే మీరు చెప్పినటువంటి వశీకరణం ఉన్నాయి.
వశీకరణం.
ఇవన్నీ వాస్తవానికి ఉన్నాయి. కానీ వీటి పేర్లు చెప్పి చాలామంది డబ్బు దోచుకుంటున్నారు. రియల్గా ఫ్యాట్గా ఇప్పుడు జరుగుతున్నటువంటి క్రియ ఏంటంటే, గురువు గారులు ఎవరైనా చేసేవారు ఉంటే వారు చేస్తారు, మంత్రోచ్చారణతో చేస్తారు, గాయత్రి మంత్రంతో కూడా చేస్తారు.
ఇప్పుడు ఆ విద్య తెలిసిన వాళ్ళు, అర్హత ఉన్న వాళ్ళు చాలా తక్కువ మందే ఉన్నారంటారా?
తక్కువ మందే ఉన్నారు. ఇప్పుడు మేమున్నాం, మేమేం చేస్తామంటే ఎవరో ఎక్కడో చేయించుకుని బలవుతారు చూసారా, వారికి మేము తీస్తాం అనమాట.
అవును.
వశీకరణ తీయబడుతాం మేము చేసేవాళ్ళం కదా, తీసేవాళ్ళం మేము. చేసేవి కూడా మంత్రాలు వస్తాయి, కానీ చెయ్యం మేము.
హ్మ్.
చేసేవాళ్ళు బొచ్చెడు మంది ఉన్నారు, నాకు తెలిసిన వాళ్ళు చాలామంది ఉన్నారు చేసేవాళ్ళు.
హ్మ్.
ఆ అడవుల్లోనూ అక్కడ ఇక్కడ తిరుగుతుంటారు, జనారణ్యంలో ఎక్కువ తిరగరు వీళ్ళు.
హ్మ్.
ఈ ఆన్లైన్లో వచ్చి మేము వశీకరణ చేస్తామని చెప్పి చిన్న నెంబర్ ఇచ్చేసి ఏదో మంత్రం చేస్తే మీ వశమైపోతారు, మీ ఒళ్ళో పడుకుండిపోతారని చెప్పి చెప్పేవన్నీ కూడా డబ్బు లాగడానికి, వాళ్ళని బ్యాక్ మ్యాజిక్ చేయడానికి చేసేవి
ఓకే. సో, ఎక్కువగా ఈ వశీకరణం వచ్చేసరికి లోబర్చుకోవడానికే ఎక్కువగా అప్రోచ్ అవుతూ ఉంటారంటారా?
చేస్తారు. ఇందులో చాలా ఇంకోటి ఫ్యాక్ట్గా మనం మాట్లాడుకోవాలంటే కనుక ఒక చిన్న విషయం ఉంది ఇక్కడ. వశీకరణ విద్య ఉన్నది, అది చాలా గొప్పది. అయితే జనంలో తెలుసుకోవాల్సిన విషయం ఒకటి ఉంది. వీరి యొక్క ఆశ కోసం, వీరి యొక్క అవసరం కోసం, వీరి యొక్క తాపత్రయం కోసం, వీరి యొక్క ప్రేమ కోసం, వీరి యొక్క అవసరం అన్ని రకాలు ఉంటాయి. అందులో ఒక అబ్బాయిని వశపరుచుకుంటే మనం సెటిల్ అయిపోతాం అనేది దురాశ. ఒక అమ్మాయిని వశపరుచుకుంటే ఆ అమ్మాయి అందాన్ని మనం స్వీకరిస్తాము, ఆ అమ్మాయిని మనం అన్ని రకాలుగా వాడుకొని వదిలేద్దాము అనుకునేటువంటి దురాశ. వీటి ద్వారా చేయించుకున్నటువంటి వశీకరణం ఏదైతే ఉందో అది చాలా ప్రమాదకరం. ఒకటైతే మంచిగా ఈ అమ్మాయిని పెళ్లి చేసుకోవడం వల్ల వాళ్ళని వాళ్ళ కుటుంబాన్ని నేను పోషించుకోగలుగుతా, నేను వన్ సైడ్ లవ్ ఉంది, నేను చేసుకుంటాను, నేను కాపాడుకుంటానంటే మంచి పని. లేదు ఒక అబ్బాయిని నేను ఇష్టపడ్డాను, ఆ అబ్బాయిని నేను మంచిగా చూసుకోగలుగుతాను, నా ఫ్యామిలీకి ఈ అబ్బాయి కరెక్ట్గా సూట్ఫుల్ అవుతాడు, నేను ఆ అబ్బాయిని దగ్గర చేసుకుంటే మంచిది, మంచి పని. అంతేగాని వ్యతిరేకతతో చేసుకోకూడదు, వ్యతిరేకతతో చేసుకోకూడదు అనమాట. అలాంటి వాటికి సహకరించవచ్చు.
హ్మ్.
అయితే ఈ వశీకరణ చేసుకోవచ్చు. ఎలా అంటే కొన్ని కొన్ని క్రియలు ఉంటాయి. వెంట్రుకలతో చేస్తారు, చేతి గోర్లతో చేస్తారు, కను రెప్పల వాటితో చేస్తాడు, కంటి చూపుతో చేస్తారు, ఫోటోతో చేస్తారు, బట్టలతో చేస్తారు.
హ్మ్.
ఇవన్నీ చేసేది బ్లాక్ మ్యాజిక్ కదా, చేతబడి కదా అనుకోవచ్చు. కానీ వశీకరణం కూడా ఇవే వాడతారు, వశీకరణానికి కూడా ఇవే వాడతారు.
హ్మ్.
లేదు అంటే ఒక మందు, మరుగు మందు, మరులు మాతంగి ఇలా ఉంటాయి.
ఓకే.
ఈ మందు ఇస్తారు. ఈ మందు మీద వారి వారి యొక్క పేర్లు వారి ఫోటో మీద చూసి చదవటము, వారి పేర్లు చదివిస్తే ఆ తీసుకెళ్ళి వారికి పెట్టడం ద్వారా దీంట్లో చాలా రకాలు ఉంటాయి. నేనిచ్చే మరుగు మందు అయితే 24 రకాల ఆకు మూలికలుతో చేసి వాటిని పౌడర్ చేసి వాటిలో పేరు నింపేసి ఇస్తాం. ఎలాంటి వాటికి పిల్లలు పెద్దల మధ్యన ఎడబాటున్నా, భార్యాభర్తల మధ్యన ఎడబాటున్నా తీర్చడానికి ఇబ్బంది పడకుండా ఉంటారని. భార్యాభర్తలు విడిపోతే పిల్లలు ఇబ్బంది పడతారు, భార్యాభర్తలు విడిపోకుండా ఉండేందుకు అలాంటివి చేస్తాం.
అవును. హ్మ్.
అదొక రకమైనటువంటి క్రియ
సో, గతంలో కూడా మనం మరుగుమందు గురించి ఒక వీడియో చేసాం.
చేసాం, రిసీవ్ చేసుకున్నారు, బాగా వెళ్ళింది కూడా, చాలామంది అప్రోచ్ అయ్యారు కూడా.
ప్రేక్షకులు కూడా బాగా రిసీవ్ చేసుకున్నారు దాని గురించి. అవును.
అయితే మనకి అది క్రియలు రియల్గా చేసేయి, జనానికి చైతన్యాన్ని చేయి, మంచి చేయాలనుకున్నటువంటి గురువులు చేసేటువంటిది ఇది.
ఇప్పుడు ఈ ప్రక్రియ అంతా గురుగారు కేవలం రాత్రిపూట చేస్తారా? లేదంటే అమావాస్య రోజు, పౌర్ణమి రోజు ఇలా స్పెసిఫిక్ డేస్ ఏమైనా ఉంటాయా ఇలా చేసే వాళ్ళకి?
అలా లేదు. ఇక్కడ ఏమవుద్దంటే గ్రహణం రోజున అమావాస్య, పౌర్ణమి, ఏకాదశి లేదా అష్టమి తిథుల్లోనూ, అలానే అశ్విని నక్షత్రం రోజున ఇవి చేయడం జరుగుతూ ఉంది. అలానే ఈ మధ్యన ఉత్తరాభాద్ర శతభిష నక్షత్రాలు గురువారం బుధవారం వచ్చిన, ఆదివారం అమావాస్య అయినా, ఆదివారం ఏకాదశి ఉన్నా, ఈ నక్షత్రాలు తిథులు ఇలా కలిసి వచ్చిన రోజున చేయడం ద్వారా ఇంకొంచెం ఎక్కువ ఫలితం అనేది ఉంటుంది.
అంటే ఎలాంటి ప్లేస్లో చేస్తారు? బాగా నిర్మానుష్యమైన ప్లేసుల్లోనో లైక్ ఇవన్నీ లీగలా? మరి ఏంటి ప్రాసెస్ ఏంటి?
ఇవన్నీ మూడు రకాలు ఉంటాయి. ఒక కుండలో వీరు తెచ్చేటువంటి వస్తువులన్నీ మూడు కుండలు చేస్తారు. వశీకరణ గురించి మాట్లాడుతున్నాం. ఈ కుండలు చేస్తారు. ఈ కుండని ఒకటి వచ్చేసి చెట్టుకు కడతాం. మనకి మర్రి చెట్టు ఉంటుంది, ఈ మర్రి చెట్టుకి ఒకటి కడతాము. తర్వాత వచ్చి రావి చెట్టు కింద ఒకటి పెడతాము. ఈ రెండు అయిపోతాయి. మూడోది ఉంది, ఇది వచ్చి శ్మశానంలో చేస్తారు. శ్మశానంలో పాతపడినటువంటి అఘుర ఇవన్నీ ఉంటాయి అన్నమాట. శ్మశానం పాతపడి కిల్లాస్ అంటారు వాటిని, సమాధులు.
సో ఆ పర్సన్ కూడా అక్కడికి రావాల్సి ఉంటుందా శ్మశానానికి?
అవసరం లేదు. ఇవన్నీ వీళ్ళు చేసేస్తారు. ఎవరైతే వశీకరణ చేస్తామని బాబాలు ఉంటారు కదా, వీరందరూ చేస్తారు. ఇవి తీసుకెళ్ళి శ్మశానంలో పెడతారు. శ్మశానంలో పెట్టి ఆ చెట్టు కట్టి నీటిలో కానీ రావి చెట్టు కింద కానీ పెడితే కనుక 3 నుంచి 7 రోజుల్లో వారికి ఖచ్చితంగా పని అయిపోద్ది. ఎలాంటి వారికైనా సరే, ఎలాంటి అమ్మాయినా సరే, ఐశ్వర్యరాయ్ కాదు వాళ్ళ అమ్మమ్మ అయినా సరే, బతుకుంటే చాలు వచ్చేస్తారు. అలా ఉంటుంది వశీకరణ. ఇక కొట్టండి, తిట్టండి, కోయండి, చంపండి, నరకండి, ఆడే కావాలి. అబ్బాయికైతే ఆడే కావాలి, అమ్మాయికైతే వాళ్ళే కావాలి. ఇట్లే ఉంటుంది వశీకరణకు సంబంధించి. ఇట్లా ఎఫ్ఐఆర్స్ ఎక్కువ పెట్టుకుంటున్నారు వీటి వల్ల. ఉన్న వాళ్ళని చూసుకోవడం, వాళ్ళని పట్టుకోవడం, అదో ఇదో మంచి మాటలు చెప్పడం, వశీకరణ చేయించడం. అవేర్నెస్ ఎక్కువైతుంది ఈ రోజుల్లో. అవేర్నెస్ చెడిపోవడానికి ఎక్కువైతుంది. చేయించడం, వీడికో పెళ్ళై ఉంటుంది ఆల్రెడీ, ఆవిడకో పెళ్ళై ఉంటుంది ఆల్రెడీ. ఇప్పుడు మనం చూసుకున్నట్టయితే కనుక ఇటలీ వదిలే బాగోదు, మీడియా ముందు బాగోదు. కొంతమంది పొలిటికల్స్ కూడా డ్రామాలు వేసేవాళ్ళు, ప్రభల మీద నాట్యం ఆడే వాళ్ళు కూడా గ్రిప్ చేసేసి ఈ మధ్యన చూస్తారు మీరు చాలామంది ఎమ్మెల్యేలు వీళ్ళందరినీ కూడా గ్రిప్ చేసింది ఇదే విధంగా.
అవును అవును. సో మరి దీని ఇంపాక్ట్ అనేది ఎంతకాలం ఉంటుంది? జీవితకాలం ఉంటుందా దీని మరి?
జీవితకాలం ఉంటుందండి. ఆ మనిషి నాశనం అయ్యేదాకా ఉంటుంది. ఆ మనిషిలో ఎలాంటి సిమ్టమ్స్ ఉంటాయో చెప్తా. బాడీలో కాళ్ళు చేతులు చచ్చిపడిపోవడం, ఎవరు వచ్చి మాట్లాడినా కూడా నాకు వాళ్ళే కావాలి అనడం, వీళ్ళు ఎంత లాంగ్ వెళ్ళినా అలా తోకపట్టుకుని వెళ్ళిపోవడం, కుక్కలాగా తోకపట్టుకుని వెళ్ళిపోవడం, చెంగు పట్టుకుని వెళ్ళిపోవడం చేస్తుంటారు. వీళ్ళలో వచ్చేటువంటి ఇబ్బందులు ఏంటంటే, వశీకరణ చేయడం ద్వారా వచ్చేటువంటి ఇబ్బందులు ఏంటంటే బ్రెయిన్ చెడిపోద్ది, మైండ్ ఎదగదు, మనిషి ఎదగడు, కోల్పోతాడు అన్నిటికీ. గ్రహాల నుంచి సంబంధం లేదు వీళ్ళకి, ఇంకా వీళ్ళు గ్రహాంతర వాసులు అయిపోతారు, భూమితో సంబంధం లేదు.
సో మీరు చెప్పినవన్నీ నిజమైన విద్య తెలిసిన వాళ్ళు చేస్తే ఖచ్చితంగా ఇంపాక్ట్ ఉంటుంది.
చేస్తే ఇంపాక్ట్
కానీ ఎక్కువ మీరు చెప్పేది ఏంటంటే విద్య తెలియని వాళ్ళు కూడా ఇలా చేస్తామని చెప్పి మోసాలు ఎక్కువ జరుగుతున్నాయని చెప్తున్నారు.
అది కూడా చెప్తా. అయితే నిజంగా చేయబడ్డ వాళ్ళు, చేయించబడ్డ వాళ్ళకైతే ఇక మైండ్ మొత్తం, కళ్ళు మొత్తం, నోరు మొత్తం, తిన్నా తినకపోయినా మొత్తం అంతా కూడా వీరే ఉంటారు.
కక్కిచ్చినా కూడా వాళ్ళకి ముందు వెళ్ళదు, ముందు కాదు అది బాడీ మీద చేసేటువంటి హిప్నాటిజం. అది చేసి పాచి పెట్టేస్తారు, బ్లాక్ మ్యాజిక్ కింద లెక్క. దీనికి డబ్బులు 50,000 నుంచి 5 లక్షల వరకు తీసుకుంటున్నారు. ఇప్పుడున్న దాని ప్రకారంగా 50,000 నుంచి 5 లక్షల వరకు. ఎమ్మెల్యేలు ఎంపీలు అయితే ఇంకా ఎక్కువ ఇస్తున్నారు. దీనికి ఎక్కువగా పొలిటీషియన్సే చేపిస్తున్నారు ఇవి బ్లాక్ మ్యాజిక్స్. ఇక స్టూడెంట్స్, కాలేజీ పిల్లలు ఎక్కువ ఎదగాలి, అత్యాశ ఉన్నవారు ఇలాంటివి చేపిస్తున్నారు. ఇది విద్య తెలిసినటువంటి గురువు చేసే పని. ఇది ఒక క్రియ. ఇది అయిపోయింది కదా. ఇప్పుడైతే ఆన్లైన్లో ఇన్స్టా ఇలాంటి మాధ్యాలు ఉన్నాయి, కొన్ని కొన్ని సోషల్ మీడియా మాధ్యాలు ఉన్నాయి. వీటిలో ఏం చేస్తున్నారంటే ఒక చిన్న పేపర్ మీద నెంబర్ వేసి స్త్రీకర వశీకరణ, విద్య, ఉద్యోగ, వ్యాపారం ఇలాంటి వాటికి వశీకరణం, 24 గంటల్లో మీ పని చూపిస్తా, తొడగొట్టడం, బాలకృష్ణ గారి లాగా ఏదో మూవీలో కొట్టినట్టుగా తొడగొట్టడం, మీసాలు తిప్పడం, ఇలా చేసేసి నేను నీకు అన్ని వశీకరణ చేపించాల్సి అని చెప్పి, ఇవి ఫేక్. వీటిని నమ్మడం ద్వారా కస్టమర్కి అవేర్నెస్ ఇది. వీటిని నమ్మి వెళ్ళడం ద్వారా ఫస్ట్ 200 2000 అవుతుంది. ఈ 2000 కాస్త మీ ఫొటోసు పేర్లు పంపిస్తారు. ఈ పంపించడం ద్వారా వాళ్ళ దగ్గర మీరు ఇరుక్కుంటారు. ఇరుక్కొని వారు ప్రతిసారి అమ్మ మీకు కాలేదా, అరే ఇంకో 10,000 పంపిస్తే వేరేలా చేస్తా, ఇలా బలైన వాళ్ళు చాలామంది నా దగ్గరికి వచ్చిన వాళ్ళు ఉన్నారు. బలైపోయిన వాళ్ళు ఆల్రెడీ ఒక అబ్బాయి చేతిలో అమ్మాయి చేతిలో బలయ్యి ఒక గురువుగారి దగ్గరికి వెళ్తే వారేం చేస్తారో తెలుసా అండి, కస్టమర్ వస్తే కస్టమర్ని ఎత్తిని చేయబెట్టేసి వశీకరణ చేసేస్తారు. గురువులే వశీకరణ చేస్తారు, డబ్బులు తీసుకొని వాళ్ళ దగ్గర వస్తువులు తీసుకొని. గురువులు ఆ కస్టమరు ఈ గురువు దగ్గర నుంచి వెళ్లకుండా వీరికి ప్రతిసారి డబ్బులు ఇచ్చేలాగా వీళ్ళు చేసుకుంటారు. వీళ్ళ పని అయిపోద్ది ముందు, వాళ్ళ పనేమో కానీ. ఇక వాళ్ళు 5 లక్షలు అంటే 5, 10 అంటే 10, 20 అంటే 20, ఎంత అంటే అంత అప్పు తెచ్చైనా సరే వీరికి ఇస్తారు. ఎక్కడో బలయ్యారా బాబు బాగు చేయరని వీడి దగ్గరికి వస్తే ఈ దరిద్రుడు అలా చేసి వాళ్ళని వశపరుచుకొని అన్ని రకాలు ఈ గురువు వాడుకొని అన్ని రకాలు మాట్లాడుకొని ఆ డబ్బులు లాగే తత్వము గురి దగ్గర ఉంటుంది. వీడు ఏ వశీకరణ చేయడు, వీడికి రాదు, వీడికి ఒకటొచ్చు, వీడికి వెళ్ళి మార్చుకోవటం. ఒక వ్యక్తిని వీడి వైపు మార్చుకునే వశీకరణ వీడు చేస్తాడు, అంతమించి చేయరు.
ఓకే.
ఎందుకంటే వారు కస్టమర్ తప్పిపోయారంటే డబ్బు రాదు వీడికి, ఇంకో కస్టమర్ రావాలని టైం పట్టింది కదా. అందుకని ఆ దొరికిన కస్టమర్ని వసూలు చేసుకునేలా ఉంటుంది. వీరు తప్పించుకొని వేరే గురి దగ్గరికి వెళ్ళేసి వాళ్ళు ఏదైనా చేశారనుకోండి, మంచి చేయించుకున్నారనుకోండి, అప్పుడు వీళ్ళు బ్లాక్ మ్యాజిక్ చేస్తారు, బ్లాక్మెయిల్ చేస్తారు. మీ ఫొటోస్ నా దగ్గర ఉన్నాయి, నీ వీడియోస్ నా దగ్గర ఉన్నాయి, నువ్వు నాకు మాట్లాడిన వీడియో ఉంది, అదే రికార్డులు ఉన్నాయి, అవన్నీ బయట పెడతాను అని చెప్పి బ్లాక్మెయిల్ చేస్తారు.
ఓకే.
ఇలాగ బలైన వాళ్ళు చాలామంది ఉన్నారు కస్టమర్లు. అందుకని వాళ్ళందరూ కూడా అవేర్నెస్ ఏంటంటే వశీకరణ చేసేది ఎవరు, చేయించుకునేది ఎందుకు, మనం ఎందుకు చేయించుకుంటున్నాం, అవసరం ఏంటి, దానివల్ల ప్రతియోగం ప్రయోగం ప్రతిఫలం ఏంటి, దీనివల్ల నష్టమా లాభమా ఎవరికి ఏంటి అనేది గురువుని ఎంచుకొని దానికి తగ్గట్టుగా మీరు చేయించే దాంట్లో నీతి నియమం నిజాయితీ ఉంటే చేయించుకోండి. గురువుని నమ్మి గుడ్డిగా ఆన్లైన్లో చూసి వెళ్ళేసి చేస్తున్నారంటే ఖచ్చితంగా తస్మా జాగ్రత్త అని చెప్పొచ్చు. ఎందుకంటే చాలామంది బలైన వాళ్ళు స్టూడెంట్స్ అబ్బా, ఇంజనీరింగు డిగ్రీలు చదువుకునే స్టూడెంట్స్, డాక్టర్గా చదువుకునే స్టూడెంట్స్ ఏదో పిల్లల మీద వాళ్ళది అట్రాక్షన్ పడిపోయి డబ్బులు విచ్చలవిడిగా సంపాదించుకుంటున్నారు.
అవునవును.
50,000 అంటే 50,000, 60,000 అంటే 60,000, కొంతమంది సూసైడ్ కూడా చేసుకున్న వాళ్ళు ఉన్నారు. ఈ పరంగా ఏదో తప్పులు వాళ్ళ మీద మోపుతున్నారు.
సో ఇది బెట్టింగ్ల కంటే డేంజర్ అంటారు.
బెట్టింగ్లు ఏంటండి, డ్రగ్స్ కన్నా డేంజరస్. బెట్టింగ్లు అంటే ఎప్పుడో కాస్తారు, డ్రగ్స్ అంటే ఏంటి, వాళ్ళ బాడీలో తీసుకొని వాళ్ళ చర్మం అంతా చెడగొట్టుకుంటారు బాడీ అందను.
అవును.
ఇది అంతకన్నా డేంజరస్. అవేర్నెస్ ఎక్కువైంది జనాల్లో అంటే చెడు కూడా అంతే ఎక్కువైతుంది. దీంట్లో ఒకప్పుడు ఏంటంటే పార్టీలు వాళ్ళు చేసుకునేవాళ్ళు, పార్టీ ఎదగకూడదు, మా పార్టీ గెలవాలి, మా నాయకులు గెలవాలని చేయించుకునే వాళ్ళు, నాకు ఎమ్మెల్యేలంతా నా వైపు ఉండాలి, ఇలా చేయించుకునే వాళ్ళు ఉన్నారు.
అవును.
ఇప్పుడు అలా కాదు, ఆ అమ్మాయి నాకు కావాలి, ఈ అమ్మాయి నాకు కావాలి, ఆ అమ్మమ్మ కావాలి, ఈ ఆస్తి నాకు కావాలని చెప్పి కొట్టుకోవడం పోయేసి వశీకరణ చేపిస్తూ ఉన్నారు. ఒకళ్ళొకరు గొడవలు అవుతాయంటే నీ ఎంత చూస్తా అంటే పోలీస్ స్టేషన్కి కేసు పెడతాం అనుకుంటాం. కాదు, నాలాంటి గురువు దగ్గరికి వచ్చి వాడంతు చూడాలని చెప్పేసి ఎంతకంత పడేసి చేయించుకుంటా ఉన్నారు.
ఓకే.
ఇక్కడ వశీకరణ నిజం, హిప్నటిజం నిజం, బ్లాక్ మ్యాజిక్ నిజం, చేతబడి నిజం, మందు పెట్టడం నిజం. ఇవన్నీ వాస్తవానికి దగ్గరగా ఉన్నారా లేదా అని చూసుకోవాలి. చేసే గురువులు ఉన్నారు, చేసే గురువులు తక్కువ మంది ఉన్నారు, ఆ ఒరిజినల్స్ అనేవి తక్కువ మంది ఉన్నారు. వాళ్ళు నీతి నిజాయితీలు చేస్తారు. తెలియని వారు చేసేవారు, వారు హిప్నటిజం చేసి బతికేటువంటి వాళ్ళు నాకు చాలామంది తెలుసు. వాడికి హిప్నటిజం చేసింది తప్పితే ఏం రాదు, అది చేసి బతుకుతుంటారు, కస్టమర్ని పోగొట్టుకోరు. చాలామందికి నేను మాధ్యమం పరంగా విడిగా కూడా నేను చాలామందికి వార్నింగ్ ఇచ్చిన రోజులు కూడా ఉన్నాయి గురువులకి. ఇట్లా ఉందిరా బాబు, జాగ్రత్తగా ఉండండి నాయన, రెండు కళ్ళ కూడా ఆపరేషన్ చేయించుకుంటారు, ఎందుకు ఉపయోగం లేకుండా. ఆస్తులు కొంటారు, ఎక్కడో పెడతారు, ఆ సముద్రంలో పెడతారు, కొంటారు, అవన్నీ ఎట్లా పోతుంటాయి, సంపాదించిన అట్లా నిలబడవు. అందుకని చెప్పేసి అని గురువులకి చెప్తున్నాను, చేసేవాళ్ళు కరెక్ట్గా నేర్చుకొని చేయండి. అలానే చేయించుకున్న వాళ్ళు కూడా గురువుగా ఎంచుకోండి, గురువుని ఎంచుకొని చేయించుకోండి. మంచి పని కోసం అయితే ఇప్పుడు నేను చేయించుకోండి, తప్పులేదు. భార్య ఇబ్బంది పడుతుందంటే చేయించుకోండి, భర్త వేరే దారికి వెళ్తున్నాడంటే చేయించుకోండి, తప్పులేదు. కానీ గురువుని ఎంచుకోండి, మీకు మీరుగా ఆలోచించుకొని చేయించుకోండి. కొంతమంది అయితే గురువుని కూడా చూడట్లా, వాళ్ళు ఎక్కడ ఉంటారో కూడా తెలియదు, ఆన్లైన్లో పేమెంట్లు ఏమైపోతుందో తెలియదు. మొన్న ఒకటి చూసారు కదండి బెంగళూరులో కేసు, ఒక గురువు 24 సంవత్సరాల బాలిక, 24 సంవత్సరాల అమ్మాయి ఒక అబ్బాయి కావాలని చెప్పేసి 2000 రూపాయలు మాట్లాడుకుంది. నాకు ఆ అబ్బాయి కావాలి, వశీకరణ చేయండి అని. ఇతను 2000 కాస్త ఆ అమ్మాయిని హిప్నటైజం చేసేసాడు. గురువు నా అమ్మాయిని హిప్నటైజం చేసేసి 5,50,000 రూపాయలు తీసుకున్నాడు ఆ అమ్మాయి దగ్గర. చివరికి కేసు పెట్టి వెతికితే మొన్న పట్టుకున్నారు. మన ఇన్స్టాలో చాలా పెద్ద న్యూస్ ఇది.
ఓకే.
సో ఇలాంటి గురువులు ఉన్నారు, గురువుని ఎంచుకోండి. అలానే కస్టమర్స్ కూడా అవేర్నెస్ కావాలి కాబట్టి ఈ వశీకరణ ఇవన్నీ ఉన్నాయి, చూసి ఆచి చూసి ఎంచుకొని చేయించుకుంటే మంచి ప్రయత్నాన్ని చేయండి, మంచి జరుగుతుంది. లోక కళ్యాణార్థం కోసం ఏదైనా చేయొచ్చు, మంచితనం కోసం చేయండి. ఏదైనా ఉంటే తీయడానికైతే ఈ గురువు ఉన్నాడు, చేయడానికైతే మాకు సంబంధం లేదు, కానీ తీయడానికైతే, మంచి చేయడానికైతే గురువు ఉన్నాడు.
<chuckles> సో దీని బారిన పడి ఎవరైతే బాధపడుతున్నారో అలాంటి వారి కోసం మీరు ఎప్పుడూ ఉంటారు.
ఖచ్చితంగా ఖచ్చితంగా నేను ఉంటాను.
హ్మ్.
వాటి గురించి మనము ఎప్పుడైనా సరే తీయడానికి మాత్రం ఉంటాం, చేయడానికి మనకు సంబంధం లేదు ఆ విషయాలు.
హ్మ్. హ్మ్. లేదా ఒక మంచి ఉద్దేశంతో చేయాలనుకున్న వాళ్ళకి కూడా మరి అప్పుడేంటంటారు పరిస్థితి?
మంచి ఉద్దేశంతో చేయించుకోవాలనుకుంటే మంచి గురువుని ఎంచుకోండి, మంచి గురువు దగ్గర చేయించుకోండి, దానికి తప్పేం లేదు. లోక కళ్యాణార్థం చేయండి, ఇంకొకరు నాశనం కాకూడదు. మనం చేసే పనికి వేరే వాళ్ళు నాశనం అవ్వకూడదు, దానివల్ల వారి కంట్లో వాళ్ళే పొడుచుకున్నట్టే ఇది, వీళ్ళు భర్త కన్నప్పులు అవుతారు ఇక అందరూ.
హ్మ్. హ్మ్.
అది అందుకని మంచితనం చేస్తే మంచి జరుగుతుంది ఇందులో.